కుమరంభీం జిల్లాలోని ఆసిఫాబాద్ జిల్లాలో 4 వరుసల జాతీయ రహదారి విస్తరణలో భాగంగా భూములు కోల్పోయిన వారికి చెల్లించిన పరిహారంలో 4.37 రూపాయల కోట్ల మేర అక్రమాలకు పాల్పడ్డారన్న ఫిర్యాదు నేపథ్యంలో అనిషా ఏసీబీ అధికారులు అప్పటి ఆసిఫాబాద్ ఆర్డీఓ సిడాం దత్తు, ప్రస్తుత వరంగల్ ఆర్డీఓ ఆసిఫాబాద్ డిప్యూటీ తహసీల్దార్ మెస్రం నాగోరావుతో పాటు స్థిరాస్తి వ్యాపారులు సుబ్బా శంభుదాస్, లక్ష్మీనారాయణ గౌడ్లను అదుపులోకి తీసుకున్నారు. వారిని కరీంనగర్ అనిషా కార్యాలయానికి తరలించారు. ఈ వ్యవహారంపై అనిషా అధికారులు మే 1న కేసు నమోదు చేశారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో విచారణ కొలిక్కి రాలేదు. ఇక ఎన్నికల కోడ్ ముగిశాక తాజాగా విచారణ వేగం పుంజుకుంది.
చూపెట్టండి, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకుంటారు. వెనక చూపెట్టండి, వాళ్ళు గుడిసెలు వేసుకుంటారు, గుడిసెలు వేసుకుంటారు. వెనక చూపెట్టండి. రైట్. మీరు పని మాత్రము స్టార్ట్ కావద్దు. పని స్టార్ట్ చేస్తే వెనక భూములు వచ్చే స్టార్ట్ చేయాలి.
చెప్పండి చెప్పండి సార్, వింటున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్పిన మాట మళ్ళీ.